అందరికి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు తల్లి. నాన్న మనం ఎక్కడున్నాం? ఎక్కడున్నాం మనం? ముంబైలో ఉన్నాం అని చెప్పు అందరికి చెప్పురా. సుజాత్ దగ్గరికి వెళ్ళిపోదామా, డే కేర్కి వెళ్దామా నాన్న? సుజాత్ దగ్గరికి వెళ్ళిపోదామా? సుజాత్ అంటే ఇష్టమా నీకు? సుజాతని పెళ్లి చేసుకుంటావా? అలా ఆయన కొడతాడు నిన్ను, సరేనా? అంటాను అన్నీ ఇంటికైనా. అటు చూడు, డే కేర్కి వెళ్ళిపోదాం ఇప్పుడు. అమ్మకి ఫోన్ చేస్తాను నేను సాయంత్రం, తొందరగా నిర్వాణ్ణి తీసుకొచ్చి నిర్వాణ్ణి గ్రౌండ్కి తీసుకెళ్ళు, సుజాత దగ్గర తీసుకెళ్ళు అని చెప్తాను, సరేనా? సుజాత దగ్గరికి వెళ్తాం మరి సాయంత్రం? చెప్పు. రేపు మనం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. మొదట గుంటూరు వెళ్ళి మామయ్య పెళ్ళి అయిపోయాక మనం విజయనగరం వెళ్ళిపోదాం. అప్పుడు నువ్వు రోజు మామిడి పళ్ళు తిందు. స్విమ్మింగ్ పూల్లో దిగుతావా? ఈత కొడతావా? ఓయ్ ఈత కొడతావా రోజు? అమ్మమ్మ తింటావా? నడుస్తావా నాన్న? నడుస్తావా? చెప్పు చెప్పు నాన్న, నడుస్తావా? చూడు ట్రైన్ వెళ్ళిపోతుంది చూడు. అమ్మో ట్రైన్ వెళ్ళిపోతుంది. అదేంటి నాన్న అది? అలా మొహం పెట్టకరా, డే కేర్లో బాగానే ఆడుకుంటావు కదా, ఇప్పుడు అలా ఉండకు. చూడు నవ్వు, ఓయ్ నవ్వురా నాన్న. అమ్మకి ఫోన్ చేసి 1 గంటకి పర్మిషన్ తీసుకుని వచ్చి బాబుని తీసుకెళ్ళిపో అని చెప్తాను, సరేనా? చెప్పు. 1 గంటకు వచ్చేమన్నా అలా అమ్మని చెప్పురా నాన్న. ఓయ్ చెప్పు. అలా అడగరా, డే కేర్లో బాగానే ఆడుకుంటున్నావు కదా తల్లి, చెప్పు. ఓయ్ అలా మొహం పెట్టకే, చెప్పు తల్లి. చూడు ఎదురుగా టీసీ ఉన్నారు, నాన్నని ఖచ్చితంగా పట్టుకుంటారు. నాన్నని పట్టుకోలే, నిన్ను చూసి నన్ను వదిలేశారు టికెట్ లేకపోయినా. అమ్మమ్మ టికెట్ ఉందండి సరదాగా నన్ను. అమ్మ బూ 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 బూ.
రా. ఏనన్నా దగ్గు వస్తుందా? మందు వేసుకుంటావా? మందు వేసుకుంటావా? చెప్పు. చెప్పినా అన్నా. మామకి డబ్బులు ఇచ్చి టిఫిన్ చేస్తుంది. Very good. మీ మామకి డబ్బులు ఇచ్చి టిఫిన్ చేస్తుంది. బాయ్ చెప్పు. బంగారం రా నువ్వు. చూడు రోడ్డు చూడు, ఏమైనా వస్తున్నాయని చూడు. నాన్న రోడ్డు దాటుతుండే ఏమైనా వస్తున్నాయని చూడు. ఏం రాలేదులే, పద. చెప్పు, ముంబైని చూపించు. మీ ఫ్రెండ్స్ అందరికి ముంబైని చూపించు. చూపించు, చెప్పు హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. చెప్పురా. సుజాత్ దగ్గరికి వెళ్ళిపోదాం అయితే. ఇప్పుడు సుజాత్ దగ్గరికి వెళ్ళిపోదాం వెనక్కి. మొన్న ముద్దు అమ్మా. సరే సుజాతకు ఫోన్ చేద్దాంలే. నిర్వాణం అక్కడే ఉన్నాడు, భయంగా ఉందంట, నువ్వు వచ్చి తొందరగా తీసుకెళ్ళిపో అని చెప్తాను, సరేనా? సుజాత వస్తుంది. సుజాత మొన్న నీకేమి ఇచ్చింది నాన్న? కారు ఇచ్చింది కదా, చెప్పు. ఊయ్ చెప్పురా నాన్న. ఏం చూస్తున్నారా? ఆమె తింటానరా చెప్పు. ఆమె తింటానరా. ఊయ్ నాన్న, ఉషిష్ పోపోలేవి? ఉషిష్ పోపోలు అమ్మ, ఉషిష్ పోపో, ఉషిష్ పోపోలు కనిపించట్లేదు. బూ డేకేర్లో ఎవరైనా ఫ్రెండ్స్ అయ్యారు నాన్న నీకు? ఫ్రెండ్స్ అయ్యారా? ఆడుకుంటున్నావా రోజు? చెప్పు, ఆడుకుంటున్నావా చెప్పు. కెమెరాలో చూస్తున్నా, బాగానే ఆడుకుంటున్నావు కదరా.
शांत से।
నాన్న దగ్గర పెట్టినప్పుడు ఎందుకు మొహాలు పడతావు మరి? ఇంటికి వెళ్ళిపోదామా నాన్న? ఇంటికి వెళ్ళిపోదామా? ఇంటికి వెళ్ళిపోదామా? మరి నాన్నకు ముద్దు ఇచ్చేయద్దు. సరే, మా మేడంకి పర్మిషన్ అడిగి నిర్వాణ్ణి నేను తొందరగా ఇంటికి తీసుకెళ్ళిపోతున్నానని నేను తీసుకెళ్ళిపోతానులే, సరేనా? చెప్పు, పర్మిషన్ తీసుకొని వచ్చేయాలి మరి మేడం దగ్గర. చెప్పు తల్లి. ఓయ్ చూడు, మొక్కను కొట్టు, మొక్కను కొట్టు. హాయ్ చెప్పు మొక్కే. అమ్మో. ఏమ్మా ఇది? ఈ మొక్కను కొట్టు, ఈ మొక్కను కొట్టు, ఈ మొక్కను కొట్టు, ఈ మొక్కను కొట్టు. హాయ్ చెప్పు. ఆ ఎక్స్ప్రెషన్ నువ్వు అత్తారింటికి దారేది బ్రహ్మానందం లాగా. వచ్చేసాం, డే కేర్కి వచ్చేసాం. అందరికి బాయ్ చెప్పి, అందరికి బాయ్ చెప్పి, నేను డే కేర్కి వచ్చేసాను, మళ్ళీ సాయంత్రం కలుద్దాం అని చెప్పి అందరికి బాయ్ చెప్పి చెప్పినా. బాయ్ చెప్పి అందరికి.